మునిగేదేవి, తేలేవేవి, కరిగేదేవని చూద్దాం, సరేనా?
చూద్దాం.
ఇప్పుడు ఒకసారి మనము ఆకును వేద్దాం. వాటర్లోకి ఆకు వేద్దాం. ఇప్పుడు మునిగిందా లేదా ఒకసారి చెప్పండి. మునిగిందా ఆకు?
మునిగింది.
మునిగిందా ఒకసారి చూడండి అందరూ.
మునకలే మ్యామ్.
మునగలేదు. ఎందుకు?
మునగలేదు మ్యామ్. తేలుకోంది.
తేలుకొనుంది. ఎందుకని?
తేలుంది. ఆవు బరువు లేదు. ఆకు బరువు లేదు.
ఆకు బరువు లేదు కాబట్టి పైనే తేలుకోనుంది.
తేలుకోంది.
ఇప్పుడు మనము రాళ్ళు వేద్దాం. రాయి మునిగిందా? ఒకసారి చూడండి, రాయి మునిగిందా లేదా? వేస్తున్నా. మునిగిందా తేలిందా? ఎందుకు మునిగిపోయింది?
రాళ్ళు బరువు ఉంటాయి.
రాళ్ళు బరువు ఉంటాయి,
బరువు ఉంటాయి. లేదు మ్యామ్.
అందుకని మునిగిపోయింది.
మునిగిపోయింది.
సో ఇప్పుడు ఓకే, మనం ఇప్పుడు సాల్ట్ వేద్దాం. ఉప్పు.
వేద్దాం.
ఉప్పు ఏమైంది ఒకసారి చెప్పండి.
కరిగిపోయింది.
కరిగిపోయింది. కరిగిపోయింది కదా ఉప్పు.
కరిగిపోయింది.
ఒకసారి మీరందరూ ఒక్కొక్కసారి ఒక్కొక్కరే వేయండి, 1 by 1.
ma'am నేను వేస్తాను.
ఫస్ట్ ఉషా వేయమా. మునిగిందా తేలిందా
తేలింది.
చెప్పు ఉషా. రాయి వేసినప్పుడు మునిగిందా తేలిందా?
మునిగింది.
మునిగింది. ఎందుకు?
రాళ్ళు బరువు ఉంటాయి కాబట్టి మునిగిపోయింది.
మునిగిపోయింది. సరే, ఆకు వేయండి.
ఆకు వేద్దాం.
మునిగిందా తేలిందా?
పైన తేలుకోండి.
పైనే తేలుకో.
తేలుకుంటుంది.
ఎందుకు?
ఆకులు బరువు లేవు, బరువుగా ఉంటుండే.
ఆకులు బరువు లేవు. ఇప్పుడు సాల్ట్ వేయి. రాళ్ళు ఉప్పు వేయండి. ఉప్పు ఏమైంది?
కరిగిపోయింది.
కరిగిపోయింది కదా.
కరిగిపోయింది.
అర్థమైందా క్లాస్ మీకు? క్లాప్స్ కొట్టండి ఒకసారి.